Hi hello friends, welcome to my channel Ismart Indraja 369. మీరు అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మనం కొత్తిమీర పచ్చిమిర్చి ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కర్రీని ఎలా తయారు చేస్తారో చూద్దాం రండి ఫ్రెండ్స్.
నేనైతే 5 ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఉడకబెట్టుకొని ఇలా పొట్టు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎగ్స్కి ఇలా కొద్ది ఘాట్లు పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా ఘాట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఎగ్స్కి. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని కొద్దిగా ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కళాయి వేడెక్కినాక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ వేడెక్కినాక ఎగ్స్ని, ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అర స్పూను ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ ఎగ్స్లో. అర స్పూను పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పసుపు ఉప్పు వేసుకున్నాక ఇలా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక అర స్పూను కారం వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎగ్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లో తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. అదే కళాయిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కినాక 1 కప్పు ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ ముక్కలు ఇలా కొద్దిగా మగ్గిన తర్వాతకి నేను 7 పచ్చిమిర్చి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా తుంపుకున్నాను ఫ్రెండ్స్. తుంపుకొని వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
పచ్చిమిర్చిని దోరగా మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
ఒక అర స్పూను అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
అల్లం పేస్ట్ వేసినాక అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిసేపు మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాతకి ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అంతా ఒకసారి మగ్గనిద్దాం ఫ్రెండ్స్. తర్వాతకి 10 జీడిపప్పు పలుకులు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. జీడిపప్పు పలుకులు వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలా 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాతకి మిక్సీలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఒక కప్పు కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అరకప్పు పుదీనా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. పుదీనా వేసుకున్న తర్వాతకి మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్, మెత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాతకి కళాయి పెట్టుకొని ఫ్రెండ్స్, అదే కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కినాక 2 టీ స్పూన్లు తాలింపు గింజలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, 2 రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ని నేను ఆయిల్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ని కళాయిలో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, కొద్దిగా మగ్గిన తర్వాతకి ఒక అరకప్పు మందం వాటర్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. వాటర్ పోసుకున్న తర్వాతకి లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల పాటు మగ్గించిన తర్వాతకి అరకప్పు పెరిగేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
అరకప్పు పెరిగేసుకున్న తర్వాతకి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. పెరిగేసుకున్న తర్వాతకి అంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. ఇలా 2 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాతకి ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఎగ్స్ వేసుకున్న తర్వాతకి 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్.
ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం ఫ్రెండ్స్. 2 నుంచి 3 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాతకి ఇలా అవుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ తేలి మంచిగా రెడీ అయింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చివరగా ఒక అర స్పూను మసాలా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మసాలా వేసుకున్న తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసుకుని దించుకున్నాం ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, కొత్తిమీర పచ్చిమిర్చి ఎగ్ కర్రీ రెడీ అయింది ఫ్రెండ్స్. కొత్తిమీర పచ్చిమిర్చి ఎగ్ కర్రీ వీడియో మీకు నచ్చితే
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.